చూడుండ్రి అవలాల అక్కలాల ఆలకించేడి దాతలాల అలిపి నిలుపలేక మాట్లాడినందుకు ఆడదాని గతి ఎక్కడికొచ్చిందో చూడుండ్రి. ఓడలే బండ్లైతే బండ్లే ఓడలైతే రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. పదిహేను రోజు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటి అన్నారు. కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలి. ఏ మానవుడైనా గురిగిలా ఐసు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని రాలేదు. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడోడ గాని ఇక్కడోడ కాదు. ఇది నాలుగొద్దుల పోగాటకం నరం మీద పుండు. లక్షాధికారైనా లవణ మన్నవ గాని మెరుగు బంగారాన్ని ఎవలు మింగరు. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా.